ఇండియా వర్సెస్ పాకిస్తాన్ రేపు దుబాయ్లో టోర్నమెంట్ ఉన్నది. యావత్ భారతదేశంలో ఉంటున్న ప్రతి ఒక్క దేశభక్తుడు అసలు ఈ పాకిస్తాన్ నుంచి మనం ఎందుకు ఆడాలి మ్యాచ్ అని అందరు కూడా వ్యతిరేకిస్తున్నారు. నేను కూడా ఈ మ్యాచ్ని మనం బైకాట్ చేయాలని నేను బీసీసీఐ అధికారులకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ రోజు కూడా కాలేదు. పహల్గాంలో ఏ విధంగా ప్రత్యేకంగా హిందువులని టార్గెట్ చేసి పేరు అడిగి కలమా చదువునికి వస్తుందా లేదా అని మరియు అడిగి ఏ విధంగా వాళ్ళు ఈ పాకిస్తాన్ టెర్రరిస్ట్ వాళ్ళు చంపినారు అందరు కూడా చూసినారు. ఇవాళ ఈ పాకిస్తాన్కి మనము వాటర్ కూడా ఆపేసినాము. అట్లాంటి దేశం నుంచి క్రికెట్ మనం ఎందుకు ఆడాలని యావత్ భారతదేశంలోన భారతీయులు అడుగుతున్నారు. మనం కూడా ఒకసారి ఆలోచన చెయ్యాలి. ఎందుకంటే ప్రధానమంత్రి మోదీ గారు ఏ విధంగా పహల్గాం పైన అటాక్ అయిన తర్వాత సింధూరు ఒక పేరు పెట్టుకొని పాకిస్తాన్లో గుసాంచి టెర్రరిస్ట్ అడ్డల పైన కానీ, పాకిస్తాన్ టెర్రరిస్ట్ మెంటాలిటీ పెట్టుకున్న ఆర్మీ పైన కానీ ఏ విధంగా బాంబులు దాడి చేసినారు ప్రపంచం మొత్తం చూసినారు. ఈ భయపడి పాకిస్తాన్ వాళ్ళు మోదీ గారి ముందు ఏ విధంగా వంగిపోయినారు మొత్తం ప్రపంచం చూసినారు. ఇట్లాంటి సమయంలో మనం పాకిస్తాన్ నుంచి ఎట్టి పరిస్థితుల్లో మ్యాచ్ ఆడకపోతే మంచిగా ఉంటుందని నేను వ్యక్తిగతంగా అనుకుంటున్నాను. కొంతమంది సుప్రీంకోర్టులో పిటిషన్ కూడా వేసినారు, అసలు ఈ పాకిస్తాన్ భారత్ ఈ టోర్నమెంట్ జరగకూడదు అని కూడా చాలా వరకు అడ్వకేట్లు పిటిషన్ కూడా వేసినారు. చాలా వరకు ఈ పహల్గాంలో చనిపోయిన మన హిందువులు ఫ్యామిలీ వాళ్ళు కూడా అంటున్నారు, అసలు పాకిస్తాన్ నుంచి మనం ఈ టోర్నమెంట్ ఆడొద్దు, ఈ మ్యాచ్ ఆడొద్దని వాళ్ళు కూడా వ్యతిరేకిస్తున్నారు. అందరు వ్యతిరేకిస్తున్నారు. యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క భారతీయులు వ్యతిరేకిస్తున్నారు. ఇట్లాంటి సమయంలో కొద్దిగా బీసీసీఐ పెద్దలు దృష్టి పెట్టి వాళ్ళతోని మ్యాచ్ ఆడకపోతే మంచిదని నేను వ్యక్తిగతంగా అనుకుంటున్నాను.